నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ Vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, vijayadashami శుభాకాంక్షలు.
సూర్యోస్మి తల్లి, మీకు కూడా vijayadashami శుభాకాంక్షలు.
ఏమిటి టీ షర్ట్ లో ప్రత్యక్షమయ్యారు? Oh, that is sun spiritual.
Sun spiritual అంటే అమ్మా, అంటే ఇది నాకు కోరిక ఏంటంటే ఆదివారం వస్తే, లేకపోతే సూర్యుడికి సంబంధించినటువంటి, లేకపోతే హిందువులు మనకంటూ ఒక కోడ్, డ్రెస్ కోడ్ లేదు, మనం అన్ని రకాలను అసలు సరే దీన్ని మనం తీసుకురావాలి అని టీషర్ట్లు తయారు చేయించడం జరిగింది. అంటే సన్ స్పిరిచువల్ సొసైటీ ఉండాల్సిన అవసరం ఏం లేదు, కానీ ఇది ఫీనిక్స్ ఫైర్ బర్డ్, అగ్నిపక్షి, ఉష్ణపక్షి.
అవును అవును, సూర్యుడి కోసం వెళ్తూ ఉంటే చచ్చిపోతుంది కదా,
ఇది సూర్యుడి కోసం తపస్సు చేస్తూ ఉంటుంది, సూర్యుని అందుకోవడం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ వేడికి భస్మమై మళ్ళీ కిందకు వస్తుంది.
రెక్కలు అంతే.
ఎలాంటి సంపర్కం లేకుండా మళ్ళీ ఆ భస్మంలోంచి మళ్ళీ రూపాన్ని పొందుతూ ఉంటుంది.
అయ్య బాబోయ్, విధి అసలు సృష్టి ఎంత అమ్మ బాబాయ్.
అదే దాన్ని జన్మ నిజం.
ఇది నిజమా? ఇట్లాగే ఉంటుందా?
మీరు నెట్లో స్టడీ చేయొచ్చు ఫీనిక్స్ బర్డ్ యొక్క వృత్తాంతం.
అయ్యో బాబోయ్, సంపర్కం లేకుండా మళ్ళీ బ్రతకటం ఏమిటి?
ఉష్ణపక్షి
ఇంక ఇంతే నిరంతరం దాన్ని సూర్యుడిని అందుకోవటమే.
అంటే ఆ సైకిల్ సూర్యుడి కోసం సూర్యుడి కోసం తపిస్తూ ఉంటూ ఉంటుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అది ఆ సింబల్ వచ్చేలాగా వేసుకో.
అంటే ఇది మన ఐకమత్యానికి, మనలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని మనం చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా దారుణమైనటువంటి వీడియోస్ చూస్తున్నాం. దాంట్లో మనం మనలో ఐకమత్యం తీసుకురావాలంటే సంఘటితం కొంత, అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ వైట్ వేసుకో వాళ్ళకంటూ ఒక కోడ్ పెట్టుకుని వాళ్ళు ఆ ఐకమత్యాన్ని చూపిస్తారు.
అవును,
మనకే అంటే అన్ని రంగులు కలిస్తే కేతు, మనం శుక్రుడికేమో వైట్ ఇస్తాము.
వైట్,
అంటే ఒక్కొక్క దేవత ఆరాధనకు ఒక్కొక్క రకం, అమ్మవారికి ఇష్టమని ఎడుపని, అయ్యప్ప స్వామికి నలుపని చేస్తూ ఉంటాం.
అవును అవును,
కానీ ఒక విధిగా ఒక వారంలో ఒక రోజు వీళ్ళందరూ అంటే భారతదేశం అంతా హిందూ ధర్మ సాంప్రదాయాన్ని పాటిస్తారు అని చెప్పడానికి పసుపు పసుపు ఉండాలి.
పసుపు కలర్
అది ఎందుకంటే గురుతత్వాన్ని కలిగి ఉంటుంది. అది అవతల వ్యక్తిలో మార్పును కూడా తీసుకొస్తూ
ఎంతో కొంత ప్రశాంతతను తీసుకొస్తుంది పసుపు కదా.
హండ్రెడ్ పర్సెంట్ అద్భుతమైన అంటే గురుతత్వం.
అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం వైపు నడుస్తాం కదా, అది చెప్పాలి.
బ్యూటిఫుల్.
అందుకనే టీ షర్ట్లు సన్ స్పిరిచువల్ సొసైటీ లోగో, ఇందులో కూడా మీకు ట్రయాంగిల్ అమ్మవారు ఉంటుంది, ఆ ఫైర్ బోర్డు ఎస్తో సింబల్తో ఉంటుంది, Sun spiritual society.
లోగోతో పాటు ట్రయాంగిల్. Beautiful beautiful, చాలా బాగుంది.
అంటే డిజైన్ అయ్యింది, బాగా వచ్చింది.
అందిస్తారా మీ సన్ స్పిరిచువల్ సొసైటీలో దొరుకుతాయి ఇవి? టీ షర్ట్స్ దొరుకుతాయా?
దొరుకుతాయి.
ఓకే, యా,
ఇప్పుడు అందరికీ అందాలంటే ఇంకా కొంచెం కొంచెం ముందుకు వెళ్ళి ఆడవాళ్ళకి చీరలు, అంటే పసుపు మీదే మనం సాంప్రదాయాన్ని తీసుకొచ్చి ఒక ధర్మాన్ని కనిపించేలా చేయాలి, అంటే తెలియాలి వాళ్ళకి, వీళ్ళ ఐకమత్యం వచ్చింది హిందూ ధర్మం మీద అని చెప్పేసి.
చీరలు. బ్యూటిఫుల్, తప్పకుండా. రైట్ సార్, ఇక vijayadashami గురించి మనం మాట్లాడుకుంటే vijayadashami అసలు పేరే ఎంత వైబ్రెంట్ గా ఉంటుంది అసలు, అందరూ కూడా చేసుకునేటటువంటి పండగ. ఆ తల్లికి ఖచ్చితంగా కృతజ్ఞతని ఆవిష్కరిస్తారు ఎంతటి వాడైనా కూడా. సో vijayadashamiని ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చేసుకుంటారు. అయితే శాస్త్రబద్ధంగా ఖచ్చితంగా vijayadashami నాడు చేయవలసిన పనులు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా చేయవలసి
హండ్రెడ్ పర్సెంట్ అంటే దశమి అనేది మనకి కర్మస్థానం, దశమస్థానం కర్మస్థానం కంపల్సరీ కర్మ.
మనం చేసే పని.
నువ్వు ఏదైతే మంచి కర్మ చేస్తావో అది నీకు విజయాల్ని చేకూరుస్తుంది. అందులోనే ఉంది vijayadashami. దశమి రోజు అంటే ఈ ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసం అంటేనే శక్తికి సంబంధించినటువంటి మాసం. సృష్టి ప్రారంభమై మీకు రీసెర్చ్లో భాద్రపద మాసంలో వినాయకోత్పత్తి, అక్కడ దగ్గర నుంచి అమ్మవారు రూపాంతరం తీసుకుంటూ ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ అత్యధికంగా నిక్షిప్తమైనటువంటి మాసం ఇది.
అవును
ఇక్కడ మనం ఏదైతే ఆచరిస్తామో అది జీవితానికి అనుసరించుకుంటామో అది మన జీవితంలో అద్భుతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్తుంది అనడానికి మనకి ప్రతీకగా ఈ vijayadashami చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. అంటే మనం ఇక్కడ కర్మకి వాడే సమిధలన్నింటినీ కూడా పూజించడం చూపిస్తూ ఉంటాం మనం. అంటే పూర్వం అంటే ఇప్పుడు కత్తులు అవి పెడుతున్నారు, అది దేనికంటే ఇప్పుడు వ్యవసాయం కోసం, ఆత్మరక్ష ఆత్మ సంరక్షణ కోసం ఆయుధ పూజ.
అవును అవును, ఆయుధ పూజ.
అంటే ఆయుధం మనం భూమిని దున్నడానికి వాడేటువంటి నాగలి దగ్గర నుంచి ట్రాక్టర్లు మనం వాడే ప్రతిదీ కర్మకి, కర్మ ద్వారా సత్కర్మ ద్వారా ప్రతిఫలాన్ని పొందడానికి ఉపయోగించే ప్రతి దాన్ని మనం పూజించటం అది శక్తి.
యా యా, ప్రతి పరికర
అమ్మవారి శక్తి ఆ ఖడ్గంలో ఉంది. అది ఏం చేస్తుంది? అవసరమైతే మన అవసరానికి కావాల్సిన కూరగాయలు దొరుకుకోవడానికి, ఒకవేళ అవసరమైతే ఆత్మ సంరక్షణకు కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. రైట్ రైట్.
రెండు రకాలు. మనం ఇలాంటి వాటిలో మనం పూజించడం అనేది మన బాధ్యత.
అసలు మన ధర్మంలోనే ఉంది ఇది, ఇంకెక్కడ కనపడదు కూడా.
కనపడదు.
అంటే పనిముట్లను కూడా పూజించుకునేటటువంటి పరిస్థితి, ఓ చెట్టు చామని పూజించేటటువంటి పరిస్థితి. అంటే ఈశ్వరుడు సర్వాంతర్యామి అని త్రికరణ శుద్ధిగా నమ్మటం.
త్రిక అంతే, మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా మన ప్రకృతిలో ఉన్న ప్రతిదీ కూడా భగవత్ స్వరూపం, సర్వవ్యాపకమై ఉంది అని దాన్ని కొలవటం అనేది, కృతజ్ఞత తెలియడం అనేది Hindu ధర్మంలో మాత్రమే ఉంది.
కర్మేణ. Right right, beautiful బ్యూటిఫుల్.
సో ఎలాగో ఆయుధాలని పూజించుకుంటారు. ఇంకా ఇంకేం చేసుకోవాల్సి ఉంటుంది ఆ రోజు?
అదేనమ్మా, అంటే ఇక్కడ మనం ఏదైతే పొందామో దాన్ని పది మందికి పంచటం, అది మనం దానంగా మాట్లాడతాం. దానం కాదు, అది సమర్పణ. నీలో భగవంతుడు ఉన్నాడు, నాలో ఏదైతే ఉందో అది నీలోనూ ఉన్నాడు అని నమ్మాం కదా, దాన్ని సమర్పణ ఎలా చేస్తామంటే ఎదుటి వ్యక్తికి సమర్పణ చేయటం, అంటే దాన ధర్మాలు చేయటం. అంటే దానం కాదు, అది తీసేయాలి, సమర్పణే. తీసుకున్న వాళ్ళు లేడమ్మా, ఎవరికి దానం చేస్తావు?
అవును.
నీ కర్మను ఎలా నువ్వు బ్యాలెన్స్ చేస్తావు? తెలుసో తెలియకో చిన్న చిన్న కర్మలు చెయ్యాలి, అసలు స్వీకరించే వాళ్ళే లేరు. అప్పుడు నువ్వు దానం కింద ఎలా చేస్తావు? ఇవ్వలేవు. అందుకని సమర్పణ, అది భగవంతుడు వచ్చి అప్పుడు స్వీకరిస్తాడు. భగవంతుడికి దానం ఇచ్చే అంత గొప్పవాళ్ళము మనం సమర్పించుకుంటున్నాం అని అనుకుని మనస్సుతో సంకల్పించుకుంటే స్వీకరించడానికి ఏదో ఒక రూపంలో భగవంతుడు వచ్చి మన ఎదురుగుండా నిలబడి స్వీకరిస్తాడు.
ఎలా మరి ఏం సమర్పించమంటారు?
నేనైతే అంటే మనం చెప్తాను, ఇంతకుముందు కూడా చేసాం, ఎర్ర కందిపప్పుని మనకి చాలా సేవ చేస్తున్నటువంటి జిహెచ్ఎంసి వాళ్ళని స్వీపర్స్ వాళ్ళకి ఇవ్వటం, అలాగే అంటే అవసరం ఉన్న వాళ్ళకి డొనేట్ చేయటం అనేది ఇవాళ సింబాలిక్గా నేను కేవీఆర్ పార్క్ వెళ్ళినప్పుడు అక్కడ ఈ జిహెచ్ఎంసి వాళ్ళు నిలబడి ఉన్నారు వచ్చేవాళ్ళని.
ఆ రోజు బ్యూటిఫుల్.
అంటే మామూలు అని అంటారు సరదాగా, పాపం అడుగుతారు.
అవును, ఇక్కడ మామూలు అంటారు, ఎక్కడైనా మామూలేనా?
ఇక్కడ ఎక్కడైనా సరే దసరా మామూలు, దసరా ఒక్కడానికి మామూలు ఉంటుంది, మళ్ళీ వినాయక చవితి మామూలు అని దీపావళి మామూలు అని ఉండవు.
<laughs> ఏముండవు.
దసరా మామూలు అంటే అది గుర్తు చేస్తుంది ప్రకృతి. ఇక్కడ ఇవ్వటం నేర్చుకో, పొందే అర్హతను ఉంటుంది నీకు అనేది గుర్తు చేస్తూ ఉంటారు. అంటే స్వీకరించే వాళ్ళు నీచమైన వాళ్ళు కాదు, ఉన్నతమైన వాళ్ళు.
అయ్యో, డెఫినెట్లీ.
హండ్రెడ్ పర్సెంట్ చాలా ఉన్నతమైన వాళ్ళు.
ఈ ఇచ్చేవాళ్ళు కొంతమంది సార్, అందరూ అని నేను అనను, కానీ కొంతమంది మాత్రం చాలా అసలు చాలా వాళ్ళు ఏదో టీకి అడుగుతారు, ఏ నీకు డబ్బులు ఇట్లేదా అని వాళ్ళని బాధ పెట్టడం ఒక మాటతో. టీకి ఎంత ఇస్తావు, మహా అయితే పది ఇరవై యాభై, ఎందుకు మాటలు అంటారో అర్థం కానటువంటి విషయం. ఎట్లా మార్చుకోవాలి విధానాన్ని?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవాలమ్మా. అంటే నీకు నీ అర్హత, భగవంతుడు నీకు ఒక అర్హత ఇచ్చాడు, అది నువ్వు నిన్న మొన్న చేసిన దానికి ఈ రోజు నీ దగ్గర ఉంది.
యా యా
అప్పుడు అంటే నీకు అర్హత ఉంది ఉంది నీ దగ్గర అంటే నీకు అర్హతను తెచ్చుకున్నావు, దాన్ని మళ్ళీ ఇవ్వగలిగితే మళ్ళీ అర్హతను పొందుతావు. ఇప్పుడు ఏదైతే అహంకారంతో ఎందుకు ఇవ్వాలి, నువ్వు ఊరికే చేస్తున్నావా, జీతం జీతం తీసుకోవట్లేదా, చెయ్యి, చేయటం వాడి బాధ్యత హండ్రెడ్ పర్సెంట్, కానీ ఇవ్వటం కూడా నీ ధర్మం. అందుకని ఎవరన్నా ధర్మం బాబు అంటే నీకు ధర్మాన్ని గుర్తు చేస్తున్నాడు. ఏంటి ధర్మం? నీ దగ్గర వంద ఉంది, ఆ వందలో పది చెయ్యి, ఇవ్వు, అది ధర్మం అని గుర్తు చేస్తున్నాడు. ధర్మం అడగాల్సిన అవసరం లేదే, ధర్మాన్ని గుర్తు చేస్తున్నారు. అంటే భగవంతుడే ఒక రూపంలో. అంటే కొంతమంది ఉంటారు, మనం అంటే అన్నీ కూడా అపాత్రదానం చేయకూడదు, అలాంటి వాటిని చూసుకుని కాలిక్యులేటెడ్గా, అంటే ధన రూపం కాకపోయినా వస్తు రూపంలోను పదార్థ రూపంలోను వాళ్ళ ఆహారానికి కడుపు నింపడానికి చేయటం అనేది బాధ్యత.
కొంతమంది యా యా కరెక్ట్.
ఎవరైతే ఇచ్చే గుణం ఉన్నారో పొందే అర్హతని పొందుతారు. లేకపోతే ఈరోజు చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు.
యా ఇవ్వండి.
దాన్ని ఇవ్వాలి, ఇస్తేనే పొందుతావు, వస్తే ఇస్తాను కాదు, ఇవ్వు, వచ్చి తీరుతుంది, అంతే, వచ్చి తీరుతుంది, పదింతలే వస్తుంది.
<laughs> బ్యూటిఫుల్.
ఇవ్వాలి.
ఇద్దాం, ఇక్కడి నుంచి అయినా మొదలు పెట్టుకుందాము డెఫినెట్ గా. అలాగే సెమీ వృక్షం దగ్గర కూడా దీపారాధన ఇవన్నీ చెప్తారు కదా, దాని గురించి చెప్తారా?
అంటే శమీ వృక్షం అనేదానికి మనకి అత్యంత కాస్మిక్ ఎనర్జీ ఉంది. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పేసి అని శమీ వృక్షానికి ఒక మంత్రం ఉంది. అంటే అక్కడ జమ్మి చెట్టుకి ఆ పత్రాలను స్వీకరిస్తారు. అంటే ఈ ఆశ్వేజ మాసంలో ఆ వృక్షంలో అధికమైనటువంటి శక్తి ఉంటుంది. అంటే ఏదో కొమ్మలు ఇరిచేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే కాదు, వీలైతే శమీ వృక్షాల్ని నాటండి. ఇప్పుడు మన ప్రకృతి అంతా కూడా మారేడు దళం తరిగిపోయింది, మారేడు చెట్లు అలాగే మేడి చెట్లు ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి.
ఓకే, ఇంట్లో పెంచుకోవచ్చా వీటిని?
పెంచుకోవచ్చు,
మారేడు అండ్ మేడి. ఓకే ఓకే.
పెంచుకోవచ్చు, పెంచాలి. అంటే ఇప్పుడు చిన్న చిన్న కుండీల్లో పెట్టి బోన్సాయి వృక్షాల్లో మాత్రం చేయకండి. ఎక్కడ అంటే మనకి స్థలం ఉంటే కంపల్సరీ మనం దేవతా వృక్షాల్ని పెంచుకోవాలి. అందులో ప్రధానంగా మనం ఇవి ఎందుకంటే రేపొద్దుట అంటే ప్రతినిత్యం కూడా హవిస్సు ఇవ్వాలి, సంవత్సరానికి ఒకసారైనా హవిస్సు ఇవ్వాలి. మేము మా ఇంట్లో హోమం చేయించుకుంటున్నాను, కట్టెలు ఎక్కడో కొందేస్తున్నాను, చెట్లు కొట్టేస్తున్నాను. అంటే నేను కొంటున్నాను, కొనేవాళ్ళు ఎక్కువ అయ్యారు కాబట్టి కొట్టేవాళ్ళు ఎక్కువయ్యారు. కొంటం మానేస్తే ఉండిపోతున్న ఎవరు కొట్టరు అని, అందుకని కొట్టాలి అవసరమే. ఎంత అంటే మనం పెంచే మనకు పెంచే అర్హత ఉన్నప్పుడు పెంచినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీ ఇంట్లో హోమం చేయడానికి ఇవి సమితులుగా ఉపయోగపడతాయి. ఎందుకని ఒక చెట్టును తీస్తే పది చెట్లు నాటాలి, నాటాలి నాటాలి. సమతుల్యతను మనం బ్యాలెన్స్ చెయ్యగలిగితేనే ఆ యోగ్యత ఉంటుంది, లేకపోతే లేదు.
మీకు అర్హత ఉంది.
నేను ప్రతిరోజు హోమం నిత్యాగ్నిహోత్రం చేస్తాను. చెట్ల దగ్గరికి వెళ్ళి కింద రాలి పడున్న సమిధలు తీసుకొచ్చి హోమం చేస్తాను.
తెంపటాలు ఇవన్నీ చేయరు,
చేయను, ఎందుకంటే చేయకూడదు.
చేయకూడదు.
మ్యాక్సిమం నేను నాటడానికే ప్రయత్నం. ఇప్పుడు ప్రకృతి అంతా కూడా డ్రై అయిపోయిందమ్మా, ప్రకృతి సమతుల్యత లేదు, పాడైపోయింది.
అవును,
బాగు చేయాలి, ఎంతో కొంత శ్రమ మనం చేయాలి. అది అంటే నేను ఎందుకు హవిస్సిస్తున్నాను అంటే ఈ హవిస్సు వెళ్ళి వర్షం రూపంలో వస్తే మొక్కలు పెరుగుతాయి, అది కూడా ఒక సాధన.
అంతే
రోజూ కంపల్సరీ ప్రతినిత్యము నిత్యాగ్నిహోత్రం చేస్తున్నాను, హవిస్సిస్తున్నాను, సమిధాదానం చేస్తున్నాను. ఈ సమిధలు మళ్ళీ వృక్ష రూపంలో రావాలి, వృక్షాలు పెరగాలి, ప్రకృతి సమతుల్యంగా ఉండాలి సంకల్పం.
అనే సంకల్పం. రైట్.
ఇది అందరూ చేయాలి.
సెమీ వృక్షాన్ని తెచ్చుకోమంటారు ఆ రోజున.
సెమీ వృక్షాన్ని మీ చేతులతో నాటండి. ఎక్కడో గుళ్ళో సెమీ వృక్షం పెట్టారు, అవి తీసుకొచ్చి ఇంట్లో దాచుకుంటే మనకు పుణ్యం వస్తుంది, రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. కొమ్మలు కొట్టేసి తీసుకొచ్చి పెట్టేసి దానికి వైట్ పేపర్ల మీద మంత కోరికలు రాసి తగిలిస్తారు. దయచేసి అలా చేయకండి. సెమీ వృక్షాన్ని నాటండి. మీ కోరిక మొదట్లో నీళ్లు పోస్తూ చెప్పండి, కోరిక నెరవేరుతుంది. చెట్లు కొట్టేసి కొమ్మలకి కోరికలు పేపర్ల మీద రాసి దాన్ని దారాలు కట్టి కడితే రాదు, తీరదు.
కుదరదు. రైట్ సార్, రైట్.
శాస్త్రబద్ధంగా చేయాలి,
నీళ్లు పోసి కోరికను తీర్చుకోమంటున్నారు.
అంతే.
రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. మరొకసారి మీకు vijayadashami శుభాకాంక్షలను తెలియజేస్తూ నమస్కారం సార్.
సూర్యస్మిత.